Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
వన్యప్రాణులు లాగానే మనుషులు కూడా ప్రాణులే కాబట్టి మానవత దృక్పథంతో పదివేల మందికి నీటి సౌకర్యం అందేలా చర్యలు తీసుకోవాలని, సత్యసాయి కెనాల్కు అటవీ అనుమతులు తెప్పించాలని తెలుగు గంగా స్పెషల్ కలెక్టర్ హుస్సేన్ సాహెబ్కు బీజేపీ నమామి గంగే రాష్ట్ర కన్వీనర్ మిడతల రమేష్ విజ్ఞప్తి చేశారు. సోమశిల, కండలేరు డ్యాముల కంటే రాపూర్ మండల గ్రామాలు ఎత్తులో ఉన్నాయన్నారు. కెనాల్ నిర్మించి వంతెనలు నిర్మిస్తే జంతువులతో పాటు ప్రజలు కూడా అభివృద్ధి పథంలోకి వస్తారని స్పెషల్ కలెక్టర్ హుస్సేన్ సాహెబ్కు రమేష్ విజ్ఞప్తి చేశారు.
సోమశిల డ్యాము, కండలేరు డ్యాము రెండు డ్యాములకు మధ్యలో రాపూర్ మండలం ఉంది. అయితే రెండు డ్యాములు ఉన్నప్పటికీ కూడా రాపూరు మండలం ఎత్తైన ప్రదేశంలో ఉండడం ఉన్నందువలన సాగునీళ్ళు కానీ తాగునీళ్ళు కానీ ఆ యొక్క గ్రామాలకి వసతి లేకుండా పోయినాయి. ఈ యొక్క దుస్థితిని గ్రహించిన పుట్టపర్తి సాయిబాబా సాయిబాబా ట్రస్ట్ నుంచి మూడు వందల యాభై కోట్ల రూపాయలు సోమశిల నుంచి రాపూరు పెద్ద చెరువుకి నీరు అందించడం కోసం ఆయన కేటాయించడం జరిగింది. మన వాళ్ళు ఆ మూడు వందల యాభై కోట్ల రూపాయలు వినియోగిస్తూ కాలువలు పూర్తిగా దాదాపుగా తీయేశారు. అయితే తెగచర్ల గ్రామం వద్ద అటవీ భూమి ఉంది, వన్యప్రాణి సంరక్షణ కేంద్రం వాడు ఉన్న దానివల్ల అటవీ శాఖ అనుమతులు ఇవ్వలేం. అటవీ శాఖ వాళ్ళు ఈ యొక్క జింకలు, పులులు ఈ రోడ్డు కాలువ కానీ తవ్వేస్తే స్వేచ్ఛగా తిరగలేవని చెప్తున్నారు. మేము డిమాండ్ చేస్తున్నాం, దాదాపుగా తొమ్మిది గ్రామాల ప్రజలకు సాగునీరు తాగునీరు అందించడం కోసంగా వీళ్ళు కూడా మనుషులు జీవాలే జీవించి ఉన్నవాళ్ళే కాబట్టి ఆ యొక్క కాలువ మీద పదుల సంఖ్యలో వంతెనలు వేసుకున్నట్టయితే వన్యప్రాణులు వంతెన దాటి అవతలకి అవతలకి పోతాయి. ఆ యొక్క మా విజ్ఞప్తిని మన్నించి అటవీ శాఖ దగ్గర అనుమతులు తీసుకురమ్మని చెప్పి తెలుగు గంగ స్పెషల్ కలెక్టర్ మానవతావాది హుస్సేన్ సాబ్ గారిని మేము కోరడం జరిగింది.